హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. ఏం సందడి సందడిగా ఉందండి. మా కోళ్ళు, మా అక్కల కోళ్ళు, పెద్ద కోళ్ళు వెళ్ళిపోతానంది, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తానంది. ఈ లోపల మేమైతే చాలా అయిందండి చూసి కూడా. సంక్రాంతికి వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదండి. ఈ లోపల మా చిన్నమ్మాయి కూడా వచ్చిందండి. మా చిన్నమ్మాయి థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే తీసుకొని వచ్చింది. ఆర్డర్స్ వచ్చినాయి అంట, ఇక్కడ ప్యాక్ చేయించుకోవడానికి వచ్చింది. అసలు చాలా అంటే చాలా బాగా చేసిందండి. థ్రెడ్ బ్యాంగిల్స్ మోడల్స్ మోడల్స్గా చేసింది. మా కోడలు అంటుంది, ఇప్పుడు వచ్చారా ఏంటి అని చెప్పి చేతులు ఆడుతుంది నాతోని. కాదమ్మా, ఒంట్లో బాగాలేదు, దగ్గొస్తుంది, అందుకని రాలేకపోయాను. ఇక తీరుబాటు చేసుకొని ఇప్పుడు వచ్చానని చెప్పాను నేను. చూడండి ఎంత బాగున్నాయో మోడల్స్, చాలా బాగున్నాయి. చాలా అయితే నాకు నచ్చినాయి. వెరైటీ వెరైటీ మోడల్స్ ఇవన్నీ ఆర్డర్ అనమాట, ఇచ్చేయాలి. అందుకని మీకు చూపిస్తున్నాను ఇవన్నీ. నేను మా అక్కకైతే కాలు నొప్పిగా ఉందండి, తగ్గట్లేదు, పట్టేస్తుంది. డాక్టర్ని అడిగితే ఆపరేషన్ చేయాలమ్మా, మోకాలు అరిగిపోయిందన్నారు. అందుకని అందరం ఒకేసారిగా వెళ్ళామన్నమాట చూడటానికి. అంటే నేను మామూలుగా యాక్చువల్గా వెళ్దాం అనుకొని వెళ్ళానులేండి. ఈ లోపల మా చిన్నమ్మాయి కూడా వచ్చింది. చూడండి మా చిన్నమ్మాయి ఎంత మోడల్స్ మోడల్స్గా థ్రెడ్ బ్యాంగిల్స్ అల్లిందో. ఈ లోపల వాళ్ళ నాన్న కూడా వచ్చాడండి తీసుకెళ్ళటానికి.